గుంటూరు జిల్లా తాడికొండ మండలం తాడికొండ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహం కింద అంగన్వాడీ టీచర్లు, సహాయ సిబ్బంది కలిసి గత మూడు రోజులుగా ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ ప్రభుత్వం పాదయాత్రలో అంగన్వాడీ వర్కర్లకు తెలంగాణ మీద వెయ్యి రూపాయలు ఎక్కువ జీతం ఎక్కువ ఇస్తామని తెలిపారు. ఈ సందర్భంగా వారికి మద్దతు తెలియజేయడానికి వచ్చిన సిఐటియు నియోజకవర్గ కార్యదర్శి ఎడ్లపల్లి గాంధీ రామ్మోహన్ రావు మాట్లాడుతూ అంగన్వాడీ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు వారి డిమాండ్ల నిమిత్తం వారు ధర్నా నిర్వహిస్తుంటే కొంతమంది రాజకీయ నాయకులు ఒళ్ళు బలిసి ధర్నా నిర్వహిస్తున్నారని పలకటం చాలా విచారకరమని, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తాడికొండ నియోజకవర్గపు సిఐటియు కార్యదర్శిగా తన మద్దతు అంగన్వాడీలకు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
రోజు తీస్తానే ఉన్నారు కదా వీళ్ళు. ఏ రోజు ఆ రోజే నిన్నటి తీసి వాళ్ళు పెట్టం. మనం అసలు ఏ రోజు ఆ రోజే లేకపోతే ఎవడి చేత తీపిచ్చి తూక పెట్టాలంటారులే కానీ తప్పు అసలు.
ఆ రోజే. రామ్మోహన్ రావు, సిఐటియు తాడికొండ మండల ప్రధాన కార్యదర్శిని. రెండు రోజుల నుంచి ఈ రోజుతో మూడో రోజు అంగన్వాడీలు నిరవధిక సమ్మె మొదలుపెట్టారు. వాళ్ళు న్యాయమైన డిమాండ్లని ప్రభుత్వం ఆలోచించట్లేదు. మరి ఇవాళ ఇది ఉద్యోగము కాదు, కార్మికులు కాకుండా పోయారు వీళ్ళు. ఈ ఉద్యోగం అనే నెపంతో సాధారణ ప్రజలకు అందే సౌకర్యాలు కూడా అవి ఇవ్వటం లేదు. రేషన్ కార్డు కానీ, లేకపోతే హెల్త్ కార్డు కానీ, పెన్షన్లు కానీ ఇవ్వటం లేదు. రిటైర్మెంట్ అయితే వీళ్ళకి ఏమి సౌకర్యం లేదు. జీతం ఎప్పటి నుంచో రెండు వేల రెండు నుంచి చేస్తున్నారు, అదే జీతంతో చేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటికీ ధరలు చాలా పెరిగినాయి. దాంతో పోల్చుకుంటే వీళ్ళకి జీతం పెంచాల్సిన అవసరం ఉంది. మరి మూడు రోజుల నుంచి సెలవు పెడితే ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్నో ఫోన్లు చేస్తుంది. మరి వీళ్ళ అవసరం ఉంటేనే కదా ఫోన్లు చేస్తుంది, లేకపోతే ఫోన్లు చేయ కదా. మరి ఇలాంటి అవసరం ఉన్న వ్యవస్థని నిర్లక్ష్యం చేయడం తగదు. పైగా కొంతమంది ప్రజాప్రతినిధులు వీళ్ళు ఒళ్ళు బలిసి పనిచేస్తున్నారు అనటం కూడా మేము.
నేను అంగన్వాడీ టీచర్గా చేస్తూ ఉన్నాను. మేము జీతాలు చాలా చాలీ చాలని జీతాలతో ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నాము. మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు ముందు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. మా గురించి హామీ మర్చిపోయారు. మా విషయంలో ఆ హాజీ హామీ మేము ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాము. దాని మూలకంగా ఈ ధర్నా చేయడం మొదలు పెట్టాం అన్నమాట. మా జీతాలు మాకు ఇచ్చే వరకు, లేదా కనీస వేతనం ఇరవై ఆరు వేలన్నా ఇవ్వాలి, లేదా తెలంగాణ ప్రకారం హామీ ఇచ్చిన ప్రకారం తెలంగాణ జీతాల కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాము. కానీ మా విషయంలో మాత్రం ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారు మిన్నకుండిపోయారు. మా సమస్యలు ఆయన దృష్టికి రావట్లేదో ఏమో మాకైతే తెలియదు. కానీ ఈ సమ్మె ద్వారా అయినా ఆయన దృష్టికి తీసుకెళ్లాలని, మా సమస్యలు ఆయన త్వరగా పరిష్కరిస్తే సంతోషిస్తాం, పరిష్కరించాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. అలాగే గ్రాడ్యుటీ కానీ, పెన్షన్ కానీ, లేకపోతే మెడికల్ లీవ్, వేతనంతో కూడిన మెడికల్ లీవులు కావాలని మేము కోరుతా ఉన్నాము. కానీ వాటి గురించి ఎలాంటి రెస్పాండు లేదు. మేము కోరుకున్న ప్రతి ఒక్క డిమాండ్ న్యాయపరమైనదని మేము భావిస్తా ఉన్నాము. అది నెరవేర్చాలని మేము మనందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ధర్నా కొనసాగిస్తూ ఉన్నాము అలాని మేము ఆశపడతా ఉన్నాము. సమస్య సానుకూలంగా స్పందించి జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యలు పరిష్కరిస్తే మేము సంతోషిస్తాము. సమస్యల పరిష్కారం కావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాని పక్షంలో ఈ ధర్నా ఇలాగే కొనసాగుతుంది. సమస్యల పరిష్కారం.